సాయి చరణాలను సేవిస్తూ వారిని నిరంతరం స్మరిస్తూ ఉంటే ఇంద్రియాలు యథేచ్ఛగా విహరి విహరించవు. అలీలంగా భవాన్ని దాటటం నిశ్చయం. చాతక పక్షుల వంటి భక్తులకు ఇది జీవనం. ఇటువంటి సాయి చరిత్రను శ్రవణం తర్వాత మననం కూడా చేసిన శ్రోతలు సాయి అనుగ్రహాన్ని పొందుతారు. సర్వావస్థల్లోనూ సాధారణంగా శ్రవణం చేసే శ్రోతలు కర్మబంధనాలను విడిపోతాయి. వారు సహజంగా భావాన్ని తరిస్తారు. కథ ఎప్పుడు ఆరంభమవుతుందో అని శ్రోతలు తమలో అనుకుంటూ ఉంటారు. కనుక ప్రస్తావనను ఆరంభించిన వారిని ఆతృతను తొలగిస్తారు. గత అధ్యాయంలో సత్యత్వం, హత్య, రుణం తీర్చుకొనటానికి, కర్మలను అనుభవించటానికి పునర్జన్మ కలుగుతుందని చెప్పబడింది. మానవులకు పూర్ణజన్మ పూర్వజన్మల గురించి గుర్తు ఉండదు. కానీ సత్పురుషులు దేనిని మర్చిపోరు. తమ భక్తులు ఎక్కడ జన్మించినా వారి కష్టాల నుండి రక్షిస్తారు. ఇప్పుడు ఎటువంటిదే మరొక కథ.